శుభాకాంక్షలతో సోదరులందరికీ మా విజ్ఞప్తి. అంటే మన సుందరమైన విశాలమైన భారతదేశంలో జీవనదులు ఉన్న ఈ దేశం, కష్టజీవులు ఉన్న ఈ దేశంలో కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు సముద్రం పాలైపోతుంది. కొన్ని కోట్ల జనం శ్రామిక శ్రమ కోట్ల రూపాయలు కేవలం ఒక పది పదహారు మంది చేతల్లోకి వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే ఆ శ్రమ దోపిడీ, ఈ పెట్టుబడిదారీ సంస్థ, ఈ పెట్టుబడిదారీ విధానం మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుందనేది సామాన్యులు అర్థం చేసుకోవాలి. మరి ఆ పెట్టుబడి డబ్బులు పెట్టుబడి పెట్టి మన శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి ఈ ఘాతుకులు పరిపాలకులు ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం, ఈ వైఎస్ఆర్, బీజేపీ, పవన్ కళ్యాణ్ అందరూ కలిసి సెంట్రల్లో బీజేపీకి సపోర్ట్ చేయబట్టే ఆ బీజేపీని ఎదుర్కోలేక వీళ్ళు అక్రమ ఆస్తులను, అక్రమ సంపాదనల్ని దాచిపెట్టుకునే దానికి వాడి కాళ్ళు పట్టుకుంటున్నారు సెంట్రల్లో మోడీ కాళ్ళు. మనం వాడిచ్చే ఎంగిలి మెతుకులకి ఆశపడి ఓట్లేసి ప్రతిరోజు ఈ దేశంలో నూట డెబ్బై ఐదు కోట్ల మంది జనంలో రోజు అరవై ఎనిమిది రూపాయలు మన ద్వారా ట్యాక్స్ తీసుకుంటున్నారు ఈ పాలకులు. ఎట్లా పదివేలు ఖర్చు పెట్టేవాడు ఒకడు ఉంటాడు, యాభై రూపాయలు ఖర్చు పెట్టేవాడు ఒకటి ఉంటాడు. సగటున మనం అర్థం సగటున లెక్కేస్తే రోజు అరవై ఎనిమిది రూపాయలు ప్రతి మనిషికి ఆ ట్యాక్స్ పోతుంది ప్రభుత్వానికి. ఆ పాలకుల చేతుల్లోకి మనం ఇస్తున్నాం, ఓటు ఇస్తున్నాము, ట్యాక్స్ ఇస్తున్నాం, డబ్బు ఇస్తున్నాం, ఓటు ఇస్తున్నాం. వాళ్ళ చేతనే మళ్ళీ మనం మొట్టికాయలు తింటూ అర్ధాకలితో అర్ధ అర్ధాకలితో విద్యా వైద్యం ఫ్రీగా ఇచ్చు ఇచ్చుకోలేక వాళ్ళు ఇవ్వక అనేక రకాల పేదరికంతో మగ్గిపోతున్నాం అనేది సోదరులు గుర్తిస్తారని. తర్వాత ఈ దేశంలో మన ఒక రాష్ట్రంలో విద్యా వైద్యము ఫ్రీగా ఇస్తున్నారు, ఎక్కడో తెలుసుకోండి. అది మన దేశంలో ఇరవై ఆరు రాష్ట్రాలకి అది ఒక గుర్తింపు. అదే కేరళ. ఆ కేరళ రాష్ట్రంలో విద్యా వైద్యం రెండు ఫ్రీ, ఉపాధి ఫ్రీ, ఉపాధి కూడా కలిగిస్తారు ప్రతి వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది గంటల పనిదినం. మరి అటువంటి ఈ దేశంలో ఈ ఈ దేశంలో ఒక రాష్ట్రంలో ఏ ఏ పార్టీలు వెళ్తున్నాయా, రాజకీయ పార్టీలే కదా మనల్ని దుంపదించేది అయినా గట్టికెక్కించేదైనా. మానవుడి మనుగడను రాజకీయాలు శాసిస్తున్నాయని మీరు అర్థం చేసుకోలేక రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, ప్రపంచ రాజకీయాలు సామాన్యుడి మీద ముడిపడి మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయని తెలుసుకోలేక దొంగల కోట్లేసి మనకు అగసాట్లు వచ్చినాయని అది గుర్తిస్తారని ఈ భోగి పండుగ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి. పోతే.